నమస్కారాలండి. అంటే దీంట్లో సునీత గారు రెండు విషయాలు మనం గమనించాలి. ఒకటొచ్చేసేమో రాజకీయ పార్టీల వైఖరి, అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతారు అనేది ఒక అంశము. అదే పాలకులుగా మారిన తర్వాత వాళ్ళ భాష ఏ విధంగా ఉంటుంది అనేది, ఈ రెండు అంశాలు చాలా కీలకమైన. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా రాజకీయ పార్టీలు అంటే, ఒకప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు, అంటే టూ థౌజండ్ ఫోర్టీన్కు బిఫోర్ కాంగ్రెస్ ఉన్నప్పుడు బీఆర్ఎస్ను ప్రజలందరూ నమ్మేళ్ళు, టీఆర్ఎస్ టీఆర్ఎస్ను ప్రజలందరూ నమ్మేళ్ళు. టీఆర్ఎస్ వస్తే మా గోస తగ్గుతుంది, మా బాధలు తగ్గుతాయి, నిజంగా మాకు బిడ్డలకు చదువులు వస్తాయి, మాకు ఉద్యోగాలు వస్తాయి, ఆ మా రైతులకు నీళ్లతో పాటు కొంత సపోర్టుగా నిధులు కూడా ఉంటాయి, దానికి ఏ ఇబ్బందులు లేకుంటే ఈ సావులు తగ్గుతాయి అనే దాన్ని చాలా వరకు అందరం నమ్మిన, telangana లో పుట్టిన ప్రతి బిడ్డ నమ్మేళ్ళు, అందులో నేను ముఖ్యంగా అందరం నమ్మిన. ఆ నమ్మేసి మేమంతా ఏంటంటే telangana కావాలి, నీళ్లు, నిధులు, నియామకాలు, వీటి కోసం మేమంతా పనిచేసాము. దానికి కేసీఆర్ గారు సరే చెప్పిన విధానం లోపల కొన్ని జరిగినా జరగకపోయినా కూడా సో తనకై తను సెల్ఫ్ డిక్లేర్ సీఎంగా చేయించుకున్నాడు, అయిండు. సో దాంట్లో డిస్ప్యూట్ కూడా ఏం లేదు. సో అంతవరకు అంతా ఓకే. కానీ పది సంవత్సరాల్లో జరిగినది ఏంటంటే మొత్తం అందరికీ బంగారు telangana వచ్చేసింది, బంగారంతో నిండిపోయింది, గడులు బడులన్నీ బంగారంతో నిండినట్టుగా బిల్డప్ ఇచ్చిండు. సో అది పాలకులుగా ఉన్నప్పుడు. ప్రతిప అదే కేసీఆర్ గారు ఉద్యమం చేసేటప్పుడు మాత్రం ఒక్కొక్కరు చీల్చి చెండాడిండు. నిజంగా ఉద్యమం అంటే ఇట్లా ఇట్లనే ఉంటే ఉద్యమ నాయకుడు సీఎం అయితే ఇంకా గొప్పగా ఉంటుందని నమ్మాను. సో మొన్నటికి మొన్న ఈ పది సంవత్సరాల లోపల ఆ స్థితిలన్నీ చూసాము, రోజు రోజుకు మోసపోతున్నామని అర్థమైంది. మేమంత ప్రజలం, మేమంటే నేను ఒక్కరిని కాదు, లేకపోతే ప్యానల్లో ఉన్న మిత్రులం కాదు, ప్రజలమి నాలుగు కోట్ల మందిమి. ఇది కాదు telangana నిజమైన telangana. telangana ఇంకా మేము అసలు సామాజిక telangana కావచ్చు, ఆర్థిక telangana కావచ్చు, విద్యార్థి telangana కావచ్చు, ఉద్యమ telangana కావచ్చు, ఇంకా ఇంతకంటే గొప్పగా చేసుకోవచ్చు కదా అనేసరికి ఏ దిక్కు లేనోడికి ఆ ఇంకో రోజు దిక్కు అన్నట్టుగా ఇక్కడ ఏ దిక్కు లేకుంటున్నాడు కాంగ్రెస్ కు దానికి బెటర్ అయిపోయింది. మేమంతా కొట్లాడాం కేసీఆర్ మీద, కాంగ్రెస్ కు ఓట్లు పడ్డాయి, కాంగ్రెస్ revanth reddy ఉండే సో చాలా గొప్పగా చేస్తామని చెప్పి అది కూడా నమ్మినాం. సో అరే అప్పుడు తెలివి లేకుండా వచ్చు కాంగ్రెస్ కు, ఇప్పుడు తెలివి వచ్చింది కదా, ఇప్పుడు కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు తెలుసుకున్నది కదా, కేసీఆర్ మోసాలను కూడా పుట్టుకున్నా కాంగ్రెస్ ఏదో గొప్పగా చేస్తుంది కూడా అది ఉంది నమ్మినాం. సో ఇక్కడ జరిగింది ఏంటంటే కాంగ్రెస్ బీఆర్ బీఆర్ఎస్ అన్నదమ్ముల్లాగానే వ్యవహరిస్తున్నారు తప్పితే మోసాలు చేయటం లోపల అంతకంటే గొప్పగా అయితే ఏం లేదు. ఈ రోజు మేము చేసాం మేం చేసామంటే మీరు revanth reddy అంటాడు నేను చేశాను అంటాడు, కాంగ్రెస్ నాయకులు అంటారు అరే మీరెవర్రా భయ్ చేయడానికి, మీరెవ్వరు అసలు, జస్ట్ మీరు ఒక లీడర్లు, మేము కొట్లాడి ప్రజలు కొట్లాడి తెచ్చుకున్న telangana లోపల మీరు కాపలాదారుగా ఉండాల్సింది, మీరు కాటేస్తున్నారు ప్రజలను. అటు బీఆర్ఎస్ చేసింది, ఇటు కాంగ్రెస్ చేస్తున్నది. ఇప్పుడు బీజేపీ ఎట్లాగో ఈ telangana లో అధికారం లేదు కాబట్టి మనం ఏం అనడానికి లేదు. సరే, సెంట్రల్ గవర్నమెంట్ విషయానికి వచ్చినప్పుడు బీజేపీని కూడా అడగొచ్చు కడగొచ్చు, అది వేరే విషయం. కానీ ఈ సంబంధిత టాపిక్ లోపల ఈ ఇద్దరు వచ్చేసి మీరు అంత మంచే చేస్తే మరి ఇన్ని ఇబ్బందుల్లో ప్రజలు ఎందుకున్నారు అనేది ప్రశ్న. అన్ని బాగానే చేసిండ్రు, కేసీఆర్ పది సంవత్సరాలు బాగానే చేసిండు, ఇప్పుడు సంవత్సరం దగ్గర దగ్గరగా ఇప్పుడు this the eighth month, ఈ ఎనిమిది నెలల నుంచి కాంగ్రెస్ బాగానే చేస్తే ఇక మరి ఇబ్బందులే లేవు కదా. బంగారు telangana అయిపోయింది, అన్ని మీరు చేసేసిండ్రు, ఇక మరి ఏం ఏం ఇక ప్రాబ్లం ఎక్కడుంది? మరి ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి? ఈరోజు విద్యా సంస్థలు కుంటుపడిపోయినవి, ఆ ఆరోగ్య ఆరోగ్య హాస్పిటల్స్, ఆరోగ్య సంస్థలు హాస్పిటల్స్ ఏమున్నాయో అక్కడ మందులు కూడా లేవు. ఈ రోజు ఆల్కహాల్ ఏర్లై పారిపోతున్నది, సస్తుంటే ఆ సాగు చేయడానికి మాత్రం వైకుంఠ ధామాలు అప్పుడు ఇప్పుడు ఉన్నాయి. ఆ ఈరోజు డ్రగ్స్ డ్రగ్స్ విశ్వశృంఖలాలతోని ఈరోజు రాజ్యం ఏలుతున్నది. telangana అయితే అడ్డగా మారిపోతున్నది.
ఎస్, ఇప్పుడు జయరాం గారు ఏంటంటే కూడా ఎస్ ఇప్పుడు రైతులకి ఏదైతే మూడు విడతల్లో ఏదైతే రెండు లక్షల వరకు runamafi చేస్తామన్నారో ఆ అంశం ప్రత్యేకించి అందరికీ వచ్చింది అనుకోవచ్చు.
ఆ ఈ రోజు రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా. వన్ సునీత గారు సునీత గారు అదే ఒక్క నిమిషం సునీత గారు, రైతుల పరిస్థితి
ఎందుకంటే ఇప్పుడు మరి రైతులు కూడా చాలా మంది ఇప్పుడు రోడ్డు పైకి వద్దామని చూస్తున్నారు, పెద్ద ఎత్తున ఆందోళనలు చేద్దామని కూడా సిద్ధమవుతున్నారు.
అదేనండి చెప్తున్నా వినండి ఒక్క నిమిషం. రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా అయిపోయింది. మేము ప్రజా జేఏసీ స్థాపించింది గత ఐదు నెలలుగా మేము పనిచేస్తున్నాం ప్రజా జేఏసీ మీద. నేను ప్రజా జేఏసీ లోపల ఒక కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ప్రజా జేఏసీకి మాకు ఇప్పటి వరకు రైతులు అప్రోచ్ అయింది దగ్గర దగ్గరగా లక్షకు పై మంది రైతులను కలిసాం మేము. కష్టాలలో ఉన్న వాళ్ళు, నష్టాల్లో ఉన్నవారు, పట్టించుకోని వాళ్ళు, ఈరోజు ఏది లేని వాళ్ళు, అగమ్య గోచరంగా మారిపోయిన వాళ్ళు, అగాధంలో పడిపోయిన రైతులు, విద్యార్థులు, హాస్పిటల్స్ గోస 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 హరిగోసలాగుంది. మరి ఇంత హరిగోస ఉంటే ఈ హాస్పిటల్ గురించి కావచ్చు, లేకపోతే విద్యా సంస్థల గురించి కావచ్చు, రైతుల గురించి కావచ్చు, ఏ ఒక్క రోజు హరీష్ రావు మాట్లాడు ఏమన్నా అంటేనే రాజీనామా చేస్తాను. అరే ఈ రాజీనామా కాదురా భయ్, నాకు అర్థం కాదు, ఈ రాజీనామా ఎన్ని సంవత్సరాలు రాజీనామా చేస్తారు, ఈ డ్రామాలు ఏంది? ప్రజల కోసం వచ్చేసి మీరు ఎక్కడైనా ఓ నిరాహార దీక్ష చేస్తారా, లేకపోతే మీరు సావుకు తెగించి ఏమైనా పని చేస్తారా, లేదా ప్రజలను మూకుమ్మడిగా తీసుకొస్తారా, లేదా ప్రజలను బలి చేసుకొని మళ్ళీ మీరు అధికారంలోకి రాస్తున్నారా అని రాజకీయ పార్టీలు వాళ్ళ ఎత్తుగడలను ప్రజల ఆలోచనను తిప్పేసి వాళ్ళ వైపు తిప్పుకోవాలనేది ఈరోజు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒక కుట్రపూరితంగానే వ్యవహరిస్తున్నాయి తప్ప ఈరోజు రైతులకు ఒరగబెట్టింది లేదు, విద్యార్థులకు, విద్యా సంస్థలకు, నిరుద్యోగులకు, ఆ పేషెంట్లకు, లాస్ట్ గర్భిణీ స్త్రీల పేషెంట్ల మందులు కూడా ఈరోజు కొనకుండా పంది కొక్కుల్లాగా కూర్చొని తింటున్నారు, పంది కొక్కుల్లాగా కూర్చొని తింటున్నారు. ఇట్లాంటి హాస్పిటల్ మందులు లేని హాస్పిటల్స్ నేను అనేక మంది ఫింగర్ టిప్స్ పైన చెప్పగలను.
Okay
దమ్ముందా ఈరోజు రేవంత్ సర్కార్కు? దమ్ముంటే నేను కూర్చుంటాను. నీ హాస్పిటల్లో ఏమున్నాయి? హాస్పిటల్లో వైద్యులు ఉన్నారా? ఈరోజు గాంధీ హాస్పిటల్ లాంటి ఒక ప్రతిష్టాత్మక హాస్పిటల్లో ఈరోజు నూడల్ సెంటర్ అని చెప్పుకున్న ఒక హాస్పిటల్లో జనరల్ మెడిసిన్ అనే డిపార్ట్మెంట్ లో ఒకే ఒక్క ప్రొఫెసర్ ఉన్నాడు. ఒకే ఒక్క ప్రొఫెసర్ తోని నువ్వు గాంధీ హాస్పిటల్ నడిపిస్తున్నావు అంటే ఇంతకంటే సిగ్గుచేటు ఏమన్నా ఉందా?
okay
ఈరోజు అదే విషయానికి వస్తే నీ హరీష్ రావు ఉన్న నీ ఇలాక లోపల, నీ నువ్వు పెట్టిన హాస్పిటల్ లోపల అక్కడ కూడా ఒక్కడే ప్రొఫెసర్ ఉన్నాడు.
okay అండి,
హరీష్ నోరు పడిపోయిందా? నీకు మెదడు పనిచేయట్లేదా? ప్రజల కోసం ఎందుకు నువ్వు డ్రామాలు ప్లే ఎందుకు మాట్లాడావు? నీ నువ్వు ఆరోగ్య మంత్రిగా ఉంటావు, నీ ఇలాక లోపల నువ్వు అన్నింటికీ ఆదర్శం అని చెప్పుకున్న హరీష్ రావు నీ ఇలాకలో కూడా ఒక్కడే ప్రొఫెసర్ ఉన్నాడు జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంట్ లోపల.
రైట్.
ఇలా చెప్పుకుంటే అక్కడ మందులు కూడా లేవు.
ఓకే అండి జయరామ్ గారు, ఓకే అండి, ఓకే అండి. ఏదైతే బీజేపీ, బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ వర్షన్ కూడా విందాం. అంతకంటే ముందు ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.